మా పిల్లల్ని బడికి పంపాలంటే, మా పిల్లల్ని బడికి పంపాలంటే మా
Welcome to ప్రజా సర్కార్. పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండలం పెర్కిపాలెం గ్రామంలో బేడబుడగ జంగాల కాలనీలో వివిధ కారణాలతో పాఠశాలకు రాని పిల్లలను స్కూలుకు రప్పించడానికి పశ్చిమ గోదావరి జిల్లా బాలల సంరక్షణ అధికారి ఆధ్వర్యంలో స్కూలుకు రాని పిల్లలను స్కూలుకి రప్పించడానికి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, అంగన్వాడీ ఉద్యోగులు, పోలీస్ వారి సహకారంతో స్పెషల్ రెస్క్యూ డ్రైవ్ నిర్వహించారు. ఈ సందర్భంగా స్కూలుకు రాని పద్దెనిమిది మంది బాలబాలికలను గుర్తించి అంగన్వాడీ సెంటర్కు తరలించారు. అక్కడి నుండి ఏలూరులోని చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ఏలూరుకు తరలించే సమయంలో గ్రామంలోని పిల్లల తల్లిదండ్రులు పిల్లలను స్కూలుకు పంపేది లేదని, పదహారు సంవత్సరాల క్రితం రద్దు చేసిన మా ఎస్సీ కుల సర్టిఫికెట్ను వెంటనే పునరుద్ధరించాలని, ప్రస్తుతానికి ఏ కుల సర్టిఫికెట్ లేని మేము మా పిల్లలను స్కూలుకు పంపించేదే లేదని, మాకు న్యాయం జరిగే వరకు మా పిల్లలను స్కూల్కి పంపేదే లేదని అక్కడ అధికారులతో ఆందోళనకు దిగారు.
ఇంటికాడ ఉండి ఏం చేస్తాను చెప్పి సంవత్సరం అయింది కదా మానేసి. ఏంటి ఇబ్బంది ఏంటి భోజనంలో? హెచ్ఎం గారికి వెళ్ళాను ఇప్పుడు నేను చెప్పావు ఇలాగ ఉందని.
మా పిల్లల్ని బడికి పంపాలంటే, మా పిల్లల్ని బడికి పంపాలంటే, మా పిల్లల్ని బడికి పంపాలంటే, పంపాలంటే మా పిల్లల్ని బడికి పంపాలంటే, మా పిల్లల్ని బడికి పంపాలంటే, మా పిల్లల్ని బడికి పంపాలంటే, మా పిల్లల్ని బడికి పంపాలంటే, మా పిల్లల్ని బడికి పంపాలంటే మా
కులం కావాలండి. మా కులం ఉంటేనే పిల్లలకు ఉద్యోగాలు వస్తేనే పిల్లలు లైన్ మానేసేసి చదువుకుంటాకి ఎదరికెళ్ళటానికి మా ఫ్యూచర్ బాగుంటాకి బాగుంటుందండి. అందుకని చెప్పేసి మా కులం కులం ఇవ్వాలని మేము కోరుకుంటున్నామండి. ఎందుకంటే మాకు కులం లేకే మా పిల్లలు చదువుకోవట్లేదు, ఉద్యోగాలు రావట్లేదు. ఆ ఉద్యోగాలు రాకపోబట్టే మా వాళ్ళు లైన్కి వెళ్తున్నారండి, పిల్లలతో సహా లైన్కి వెళ్ళిపోతున్నారు. ఉద్యోగాలు వస్తేనే కదండి ఫ్యూచర్ బాగుండేది.
పిల్లలు అందుకనే వెళ్తున్నారండి. అందుకని మా పెద్దవాళ్ళు కూడా ఇంక మీరు చదువుకొని మీరే చేసింది ఏముంది, అందుకని మా పిల్లలు కూడా ఇంక చదువుకున్నా కూడా ఇంకా ఉద్యోగాలు రావట్లేదు, ఏమి రావట్లేదు, మీరే ఎలా తిరుగుతున్నారు, ఇంక మీ మా పిల్లలు చేసేది ఏముందని ఫస్ట్ నుంచి ఇంకా లైన్లకు పంపడం మొదలు పెట్టారండి. అందుకని మా కులం ఇప్పించిన వాళ్ళు అయితే మీరు మా మా ఫ్యూచర్ బాగుండేటట్టు, మా పిల్లల ఫ్యూచర్ బాగుండేటట్టు బాగుంటుందండి. తెలంగాణ పక్క రాష్ట్రంలో తెలంగాణ కూడా మా వాళ్ళకి ఎస్సీ ఇచ్చారు.
కాలనీ అండి. మా క్యాస్ట్ రద్దు చేస్తారండి. అందుకోసం మా పిల్లల్ని చదువుకోమని చదువుకోమని అంటున్నారు. చదువుకున్న వాళ్ళు కూడా జాబులు లేవండి క్యాస్ట్ వల్ల. ఇప్పుడు చదువుకోలేను, ఇప్పుడు చదివించి మేము ఏం చేస్తామని మేము అడుక్కుంటాకో దేనికో పంపించుకుంటామండి. మా పిల్లల జోలికి రావద్దండి. మా క్యాస్ట్ ఇచ్చే ప్రకారం అయితే చిన్న చిన్న పిల్లలతో సహా మేము పంపిస్తామండి. అలాగైతే మా క్యాస్ట్ ఇప్పుడు మాకు కావాలి, లేదంటే పిల్లల్ని చదివించం, మేము అడుక్కుంటాం, రోడ్ల మీద పంపిస్తామండి. అడుక్కుంటాం, అడిగితే ఎవరో కూడా సరిపోరు. మా పిల్లల్ని బళ్ళే పంపిస్తే ముందు క్యాస్ట్ ఉన్న చదువుకున్న వాళ్ళు కూడా జాబులు వచ్చినాయండి మాకు. ఈ పిల్లలకి జాబులు వస్తాయి. మా క్యాస్ట్ వచ్చిందనుకోండి చిన్ని పిల్లలతో సహా మేము చదివిస్తామండి.